నా పేరు శేఖరు. తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆటో లేడీస్కు బస్సులు ఫ్రీ పెట్టి హైదరాబాద్లో ఆటోలు నడవలేని పరిస్థితులు ఉన్నాం. చాలా ఇబ్బందులు పడుతున్నాం.
దగ్గర పెట్టు ఫోన్.
దాన్ని గమనించి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆటో డ్రైవర్లను పొట్టగొట్టకుండా ఏమైనా పరిష్కారం ఇచ్చాలని మేము కోరుతున్నాము. నెలకు ఒక 5,000 రూపాయలు, 6,000 రూపాయలు మాకు అకౌంట్లో వేయాలని చెప్పి, లేదంటే కానీ హైదరాబాద్లో ఫ్రీ బస్సు బంద్ చేయాలి, డిస్ట్రిక్ట్ల బస్సులు పెట్టుకుంటే పెట్టుకోండి, మాకు సంబంధం లేదు. హైదరాబాద్లో చాలా ఇబ్బందులు పడుతున్నాం, ఫైనాన్స్ కట్టలేకపోతున్నాం, కిస్తులు కట్టలేక ఫైనాన్స్ వాళ్ళు వచ్చి బండ్లు గుంజుకపోతున్నారు.
ఎంతోమంది ఆత్మహత్యలు.
దయచేసి మీరు గమనించి మా ఆటో డ్రైవర్ల పిల్లల స్కూల్ ఫీజులు, ఇల్లు కిరాయిలు, అన్ని సమస్యలతో చాలా సతమతమవుతున్నాం.
పిల్లల స్కూల్ ఫీజు కూడా కట్టలేకపోతున్నాం.
దయచేసి రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు దయచేసి ఆటో డ్రైవర్ల మీద ఏమన్నా కనికరించి మాకు పరిష్కరించాలని కోరుతున్నాము. ఎన్నో రోజులకెళ్ళి ఎన్నో మీడియాలకెళ్ళి చెప్తున్నాము, కానీ ఎప్పుడు ఏం పట్టించుకోవట్లేరు వాళ్ళు. ఏ మినిస్టర్లు, ఏ ముఖ్యమంత్రి కానీ ఎవరు పట్టించుకోవట్లేరు, ఏ ఎమ్మెల్యేలు పట్టించుకోవట్లేరు.
మీటర్ ఛార్జీలు కూడా.
మేము కూడా ఒక మనుషులమని గుర్తించాలి. గుర్తించి మాకు ఏదో రకంగా సహసహకారాలు చేయాలని చెప్పి చాలా ఇప్పుడు విజ్ఞప్తి చేస్తున్నాం మేము.
మీరు ఎన్ని రోజులకి వెళ్ళి డిమాండ్ చేస్తారు? ఇంకా ఎన్ని రోజులు మీరు ఇలా చూస్తారు? లేదంటే ప్రజా దర్బారుకు, చలో ప్రజా దర్బారుకు ఎప్పుడు పిలిపిస్తారు?
రేవంత్ రెడ్డి గారు కొత్తగా ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి కొన్ని రోజులు టైం ఇవ్వాలని చెప్పి మేము కూడా ఏం పట్టించుకోవట్లేము. సరే, ఏదో రకంగా చేసి మాకు ఒక 7 నెలలు అవుతుంది. రైతు బంధువు, రైతు బీమా అందరికీ అన్నిటికీ సౌకర్యాలు చేస్తున్నారు కాబట్టి మా ఆటో యూనియన్లకు కూడా ఏదో ఒకటి పరిష్కరించాలని చెప్పి రోడ్ల మీద పోతే మాకు దందలు అవుతారు. పోలీసు వాళ్ళు అయితే 1000 రూపాయలు, 500 రూపాయలు ఫోటోలు కొట్టి మాకు చలనలు పంపిస్తున్నారు. అక్కడ రోడ్ల మీద దందలు కాక ఇక్కడ ఇలా పోలీసుల ఆటోలో కొట్టిన చలనలు కట్టలేక చాలా ఇబ్బందులు పడుతున్నాం. దయచేసి మన తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు కొత్తగా వచ్చారు కాబట్టి ఈ డ్రైవర్లను కూడా సమస్యలు పరిష్కరించాలని హైదరాబాద్లో చాలా ఇబ్బందులు పడుతున్నాం కాబట్టి.
జై ఆటో అన్న, జై ఆటో అన్న.